హాయ్ అండి, హలో అండి, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా? మరి మేము కూడా చాలా బాగున్నామండి. వీడియో ఏంటా అని చూస్తున్నారా? ఈరోజు మా anniversary అండి. అంటే మా పెళ్లి రోజు 19వ తారీఖు 8వ నెల 2002 సంవత్సరంలో మరి మా పెళ్లి జరిగిందండి. మరి మా పెళ్లి ఇదే స్థలంలో జరిగిందండి. అప్పుడు వచ్చేసి తాటాకిల్లు అనమాట. మేము చిన్నపిల్లలప్పుడు మా తమ్ముళ్ళు, మేము, మరి మా నాన్నగారు, మా అమ్మ అందరం ఉన్నప్పుడు ఇది తాటాకిల్లు అనమాట. చాలా బాగుండేది అప్పుడు, చాలా సరదాగా ఉండేది. చుట్టుపక్కల చేలు. ఇప్పుడంతా కూడా మారిపోయిందండి. ఎవరి కాళ్ళు చక్కగా డాబాలు అయితే వేసేసుకున్నారు. అలాగే మరి రీసెంట్గా మరి మా తమ్ముడు కూడా ఇలాగా డాబా అయితే కట్టుకున్నాడండి, చాలా బాగుంది. అలాగే మరి ఈ సంవత్సరానికి మా పెళ్లి జరిగి 23 సంవత్సరాలు అయిపోయిందండి. చూస్తా చూస్తా 24వ సంవత్సరంలో అయితే అడుగు పెట్టాము. మరి ఈ పెళ్లి రోజు ఇక్కడ జరగటం, అదే కాక బంధువుల మధ్య, తమ్ముళ్ళ మధ్య జరగటం చాలా ఆనందంగా ఉందండి. మరి మా పిల్లలు కూడా అందిట్లా కేక్ తెచ్చి, ఇలా స్ప్రే బాటిల్ తెచ్చి బాగా సర్ప్రైజ్ అయితే ఇచ్చేశారు. మరి మా బుడ్డమ్మాయి లేకోకుండా అసలు ఏ ఫంక్షనే లేదండి. మా బుడ్డమ్మాయితోనే మొదలవ్వాలి ఏ ఫంక్షన్ అయినా కూడా. ఈ కేక్ అయితే కట్ చేసేసామండి చాలా ఆనందంతో. ఎప్పుడూ కూడా డ్యూటీలో ఉంటారండి. మా పెళ్లి రోజుకి తక్కువ, మరి ఈ 23 పెళ్లి రోజుల్లో ఒక 4-5 పెళ్లి రోజులేమో ఇంటికాడ ఉన్నారు. లారీ డ్రైవర్ కదా మా ఆయన గారు, మీ అందరికీ తెలుసు. ఈరోజు వచ్చేపాటికి డ్యూటీలో ఉంటారు. దగ్గర కూడా కాదండి, హైదరాబాదు దూరం అలాగా వెళ్తూ ఉంటారనమాట. రావటానికి కూడా మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్ళటం, మళ్ళీ లోడు బళ్ళు అవి ఉంటాయి కదా, అందుకని రావటానికి కుదిరేది కాదు. నిజం చెప్పాలంటే ఇప్పుడు కూడా లేరండి, ఈరోజు కూడా డ్యూటీలో ఉన్నారు. ఇది మొన్న రాఖీ పండగ రోజు తీసిన వీడియో అనమాట. ఇలాగే మరి ఈరోజు ఉండరు కదా, మరి డ్యూటీకి వెళ్ళిపోతారని చెప్పేసేసి ఆ రోజే మరి మా తమ్ముళ్ళు, మా పిల్లలు ఇలా కేక్ అయితే తెచ్చేసి మాకైతే సర్ప్రైజ్ ఇచ్చేశారు. చాలా చాలా ఆనందంగా ఉందండి. వీడియో అయితే అప్పుడేనండి, కానీ పెళ్లి రోజు మట్టుకు ఈ రోజే మాది 19వ తారీఖు ఆగస్టు. చాలా సంతోషంగా జరిగింది. ముఖ్యంగా అందరూ ఉన్నారు కదా, తమ్ముళ్ళు, మరి మా చిన్నమ్మలు, మా అమ్మ, మా అమ్మమ్మ, మా మేనల్లుళ్ళు, మా చెల్లి, మరదళ్ళు, వీళ్ళందరి ముందర జరగటం చాలా happy అనిపించింది. మరి వీళ్ళిద్దరు వచ్చేసి తెలుసు కదా మా అమ్మగారండి, తినేమో మా చిన్నమ్మ, ఇద్దరు తోటికోళ్ళు అనమాట. మా చిన్నాన్నగారి భార్య. సొంత అక్క చెల్లెళ్ళ కన్నా ఎక్కువగా చాలా బాగుంటారండి, కలిసిమెలిసి ఉంటారు.
విషయం చెప్పిందండి మా చిన్నమ్మ. మా బుడ్డ బుడంకాయ లేకపోతే అసలు వీడియోనే ఉండదండి. మా బుడ్డ బుడంకాయ ఉండాల్సిందే, నాతో పాటు ప్రతి ఫంక్షన్లో కూడా ఉండాల్సిందే. తినొచ్చేసి మా అమ్మమ్మ అండి. మా అమ్మమ్మ అంటే మా అమ్మగారు వాళ్ళ అమ్మ వాళ్ళ తోడుకోళ్ళు అనమాట. మరి మా సొంత అమ్మమ్మ చనిపోయిందండి. తిను మా అమ్మమ్మ వాళ్ళ తోడుకోళ్ళు అనమాట. మా అమ్మమ్మ కూడా ఈరోజు ఇక్కడ ఉండడం నాకు చాలా ఆనందం అనిపించింది. మా బుడ్డ బుడంకాయ లేకపోతే మాకు సందడే ఉండదండి. వీళ్ళిద్దరు వచ్చేసి తెలుసు కదా, మా పెద్ద తమ్ముడు అలాగే పెద్ద మరదలండి. మరి ఇద్దరు కూడా చాలా బాగా చూస్తారండి, మా అక్కనైనా నన్నైనా కూడా. మా మరదలు కూడా మాలో కలిసిపోద్ది, వదిన మరదల్లాగా ఉండవండి, అక్క చెల్లెల్లాగా ఉంటాము మేము. అంత బాగా చూస్తారు మా తమ్ముడు కూడా. బావగారిని కూడా బాగా ఆట పట్టిస్తారనమాట బామ్మరుదులు. అలాగే మరి తినొచ్చేసి మా చెల్లండి, ఇందాకడొచ్చింది కదా మా చిన్నమ్మ, చిన్నమ్మ వాళ్ళ అమ్మాయి అనమాట, మా చిన్నాన్నగారు వాళ్ళ అమ్మాయి. పిల్లోడు వచ్చేసి జశ్వంత్ అండి, మా చెల్లెలు వాళ్ళ బాబు. అందరూ కేకు పెట్టేస్తున్నారు, నాకేమో అసలు కొంచెం కొంచెం పెట్టమంటున్నాను, తిని తిని మొహం కొట్టేసింది. మరి వీళ్ళు వచ్చేసి మా చిన్న తమ్ముడు చిన్న మరదలండి. మరి బావగారిని కూడా ఈ తమ్ముడు కూడా ఆట పట్టించేస్తున్నాడు. మరి ఈ మరదలు కూడా మాతో బాగుంటుందండి. ఇద్దరు మరదల్లో చక్కగా మంచి వాళ్ళే వచ్చారు, కలిసిపోతారు. ఇద్దరు తమ్ముళ్ళు మరి బావతో కూడా చాలా గౌరవంగా బాగానే ఉంటారండి. మరి వీళ్ళిద్దరు ఎవరో తెలుసు కదా, మా చిన్నమ్మాయి చిన్నల్లుడు గారు.
మా బుడ్డ బుడంకాయ ఏలమ్మాయే. నాకు వద్దమ్మా అంటే ఇంకా కొంచెం తినాలని చెప్పేసి ఇహ వచ్చిన వాళ్ళందరూ పెడతానే ఉన్నారు. మా అక్కను, మా పెద్దమ్మాయి, పెద్దల్లుడు గారు మరి మిస్ అయ్యారండి. అంటే వాళ్ళు వెళ్ళిపోయారు, దూరం కదా, ఇహ వెళ్ళిపోయారనమాట. మరి ఇదేమో సాయంత్రం జరిగిన ఫంక్షన్ అనమాట. ఇది అనుకోకుండా జరిగిన ఫంక్షన్ అనమాట. మరి మా తమ్ముళ్ళు, మరదళ్ళు, మరి మా పిల్ల వీళ్ళందరూ కలిసి కేక్ తెచ్చేసి, ఇంకా ముందలే తెలుసు కదా ఎప్పుడు ఉండడు డాడీ కూడా, మరి పెళ్లి రోజుకి ఇంకా వారం రోజులే ఉంది కదా అని చెప్పేసి మరి సర్ప్రైజ్ ఇచ్చేసారనమాట నాకు. మళ్ళీ అప్పుడు రావాలన్నా కూడా మరి కాలేజీలు సెలవు ఇవ్వరు కదా అని చెప్పేసి కాలేజీకి వెళ్తుంది అని ఇక రాఖీ పండగ రోజే మరి మా పెళ్లి రోజు కూడా చేసేసారు. అంటే అప్పుడు మా పెళ్లి రోజు అప్పుడు రాఖీ రోజే వచ్చిందండి మా మ్యారేజ్ అయినప్పుడు. ఇక అందుకని చెప్పేసి ఆ రోజే ఇంకా మాకు కూడా అందరూ ఉన్నారు కదా ఇక్కడని సంతోషం అనిపించింది. మరి మా పిల్లలైతే మా ఆశీర్వాదం తీసేసుకున్నారు. ఎప్పుడు ఉంటది కదండి తల్లిదండ్రుల ఆశీర్వాదము ఎవరికైనా సరే. అలాగే మాకు దూరంగా ఉన్నప్పుడు కూడా మా ఇద్దరు పిల్లలకి, ఇద్దరు అల్లుడు గారులకి, ముఖ్యంగా మా మనవరాళ్ళకి, మా మనవడికి ఎప్పుడు కూడా మా ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. ఎప్పుడైనా తల్లిదండ్రులు పిల్లల మంచే కదా కోరుకునేది. అలాగే మా అమ్మగారు కూడా మరి మా మంచే కోరుకుంటారు. ఇంకా మా మేనల్లుళ్ళండి, మా మేనల్లుళ్ళు కూడా ఉంటాం ఇంకా సంతోషం అనిపించింది. మరి అత్త అత్త అనుకుంటా చాలా బాగుంటారండి నాతో పిల్లలందరూ కూడా, చిన్నత్త చిన్నత్త అనుకుంటా చాలా గౌరవిస్తారు. ఏం చెప్పినా కూడా వింటారు పిల్లలందరూ కూడా. మరి మా మేనకోళ్ళు నలుగురు ఐదుగురు మేనల్లుళ్ళండి. అందరం కూడా సరదాగా కేక్ కట్ చేసుకుని చక్కగా వీడియోలు తీసుకుని ఫోటోలు తీసుకుని చాలా happy గా సంతోషంగా జరిగిపోయిందండి. ఈ పెళ్లి రోజు మట్టుకి నా లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది. ఎందుకంటే మా తమ్ముళ్ళు, మా మరదలు, మరి మా అమ్మగారు, చిన్నమ్మగారు, అమ్మమ్మ, అలాగే చెల్లి, బంధువుల మధ్య జరిగిన ఫంక్షన్ కదా. ముఖ్యంగా మా బుడ్డమ్మాయి వాళ్ళ మమ్మీ డాడీల మధ్య మేమైతే చాలా ఆనందంగా జరుపుకున్నాము. మరి మీకు ఎలా అనిపించిందో వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట బిళ్ళ కొట్టండి, ప్రతి వీడియో కూడా వస్తుంది.